పేదల సేవలు సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఒక పేదల సేవలు అనే కార్యక్రమాన్ని తీసుకుని ప్రజల దగ్గరికి ఒక ముఖ్యమంత్రి రావడం అనేది భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం దీన్ని ఈరోజున కది నియోజకవర్గంలోని తలుపుల మండలంలో పెద్దనవారిపల్లి గ్రామంలో రేపటి రోజు అంటే నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆచరించబోతున్నాను నిజంగా ఈ మండలాన్ని గమనిస్తే మీరు భౌగోళికంగా పక్కనే మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి వైఎస్ కుటుంబం ముక్కు కిందే ఉంటుంది నిరంతరము వాళ్ళు బెంగళూరు పోవాలన్నా బెంగళూరు ప్యాలెస్ పోవాలన్నా లేదు గదిరి మీద పోవాలన్నా ఖచ్చితంగా తలుపుల మండలాన్ని టచ్ చేసి పోవాలి కానీ పక్కనే ఉండి ఏదో అద్భుతాలు చేస్తాను ఈ ప్రాంతానికి మంచి చేస్తాను అని చెప్పేసి నమ్మబరిచినటువంటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు వైఎస్ఆర్ఆర్ సిద్ధి గారు కావచ్చు ఎప్పుడు కూడా ఈ మండలంలో ఒకటంటే ఒక మీటింగ్ పెట్టినటువంటి దాఖలాలు కూడా సరికరడం లేదు ఇది ఒక చారిత్రాత్మైనటువంటి ఘట్టం ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి మొట్టమొదటిసారిగా ఈ మండలంలో ఒక కార్యక్రమానికి హాజరవుతున్నారు అధికారిక కార్యక్రమం ఈ ప్రాంతానికి మంచి చేసేటువంటి కార్యక్రమంగా ఈ ప్రాంత ప్రజలు నమ్ముతున్నారు ఎందుకంటే మొన్నే ఆయన గత గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినాం ఏదైతే పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఆ టైంలో అందరినీ మెయిన్ బ్రాంచ్ కళదైతే ఉందో మొత్తం కాలవ పనులు పూర్తి చేసినటువంటి పరిస్థితి కానీ అధికారం పోయిన తర్వాత అధికారం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి కళ్ళ ముందు కనపడుతుందా ఆ కాలంలో చుక్క అంటే చుక్క నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాల పరిపాలన కొనసాగించేటటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో పద్దెనిమిది పదహారు నెలల పరిపాలన అధికారం లేదు పదహారు నెలల పరిపాలన కొనసాగించాం రెండోసారి అదే కాలువలో మెయిన్ బ్రాంచ్ కెనాల్ కృష్ణానదీ జలాలని తీసుకొచ్చున్నాం మొదటి క్వాలిటీ ఈసారి మళ్ళీ రెండవసారి నీళ్లు తీసుకురావడమే కాదు చెరువుల్ని కూడా అతిపెద్ద ఊట చెరువు అయినటువంటి కొండారెడ్డి చెరువుని కూడా నీళ్ళతో కృష్ణానదీ జలాలని నింపినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అంతేకాకుండా పక్కనే ఉన్నటువంటి పులివందలు కూడా రెండు చెరువులు రెండు మండలాల్లో ఉన్నటువంటి చెరువుల్ని జెడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల ఉప ఎన్నికల్లో భాగంగా హామీ ఇస్తే దాన్ని నెరవేర్చి మరీ ఇక్కడ ఈ ప్రాంతం చెరువులు కూడా నింపినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతలు దర్పణం పడుతుందని చెప్పేసి ఇది అతిపెద్ద మంచి ప్రాంతాన్ని ఈ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసినటువంటి అతిపెద్ద మంచి ప్రాంతాన్ని ఇంకా మించి ఇంకా నాలుగైదు చెరువులు ఉన్నాయి మెయిన్ బ్రాంచ్ గణాలకి తొందరలోనే మళ్ళీ టెండర్ పిలుస్తారు ఇంకా కొద్ది కొత్త మరమ్మతులు ఉన్నాయి దానిలో భాగంగా మిగతా చెరువులకు కూడా నీళ్ళు ఇచ్చేటువంటి మంచి ఆలోచన చేసే దిశగానే మా ఆలోచనలు కూడా ఉన్నాయి ముఖ్యమంత్రి గారు కూడా విన్నవించుకోవాలనే ఆలోచన స్థానిక ప్రజాప్రతి ఎమ్మెల్యే నేను కూడా ఆలోచన చేస్తూ ఉన్నా వచ్చే రోజుల్లో ఈ ప్రాంతంలో ప్రతి చెరువుని కృష్ణానది జలాలతో అన్ని సుధర ద్వారా దింపేటువంటి కార్యక్రమం కూడా పూర్తి చేయబోతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం దీంతోపాటి స్థానికంగా ఈ మండలంలో హార్టికల్చర్లో అద్భుతంగా పండ్లు పండించేటువంటి మండలం ఇది మామిడి పలసాయ పెద్ద ఎత్తున ఉన్నటువంటి మండలం ఇక్కడ ఏదైనా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ వాడు తీసుకురావాలా బేస్డ్ యూనిట్ వాడు తీసుకురావాలనే ఆలోచనతో ప్రజలందరి మనసులో కూడా ఉంది దానికి అనుగుణంగానే మా ఆలోచనలు కూడా ఉంటే వారు కూడా ముఖ్యమంత్రి గారికి వినమించుకోవాలని చెప్పేసి ఆలోచనతో ఉన్నారు ఖచ్చితంగా ఇవన్నీ ఈ ముఖ్యమంత్రి గారి పర్యటన ఈ ప్రాంత ప్రజానీకానికి మంచి చేస్తుంది ఈ నియోజకవర్గ ప్రజానీకానికి మంచి జరిగే రకంగా ఉంటుందని చెప్పేసి బలంగా నమ్ముతాం